దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే నేను పాలకూర చపాతీ చేసిన, అలాగే గోంగూర చికెన్ చేసిన. ఇక్కడ వచ్చేసి నేనైతే ఫస్ట్ అయితే కాఫీకి టీకి బదులుగా రీప్లేస్మెంట్గా అయితే నేనైతే ఇక్కడైతే కషాయం తీసుకున్నా. రోజు ఒకటే అని తీసుకోను, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా తీసుకుంటా అన్నట్టు. అంటే కాఫీ టీ తాగనంటే మార్నింగ్ ఏదో ఒకటి తాగాలి కదా అనేసి. కాఫీకి రీప్లేస్మెంట్గా అంటే టిఫిన్ తిన్నాక కాఫీ తాగుతా, ఒక్కొక్క రోజు అట్లా కూడా తాగను అనుకో. కానీ దీనికి వచ్చేసి నేనైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా చేసుకుంటా. ఈరోజు వచ్చేసి మాత్రం నేను వామాకు కొత్తిమీర వేసుకున్నాను. ఒక్కొక్క రోజు మెంతి కూర ఇది కూడా వేసుకొని చేసుకుంటా. ఒక్కొక్క రోజు వచ్చేసేమో పుదీనా ఉంటుంది. పుదీనా మొత్తం తొట్టెలో అయిపోయింది, మొత్తం పీకి పీకి అయిపోయింది. ఓ రోజు మనం తమలపాకులు వేసుకొని చేసుకుంటా అట్లా అన్నట్టు. మన ఇంట్లో ఉన్నవే ఏవో ఒకటి వేసుకుంటా. ఒక్కొక్క రోజు పాలకూర వేసుకొని కూడా కషాయం చేసుకుంటా. అయితే ఇక్కడ నేనైతే వేడిగా ఉన్నప్పుడే నేను సబ్జా గింజలు వేసి నానబెట్టుకుంటా. ఒక 2 నిమిషాలు మూసి పెట్టేసుకుంటే ఆ లోపల నానతాయి అన్నట్టు. తర్వాత కొంచెం గోరెచ్చగా అయినప్పుడు నేనైతే నిమ్మకాయ పిండుకుంటా. నాకు కొంచెం పులుపు ఎక్కువ తింటా, తాగుతా కూడా తింటా కూడా. అందుకోసం నేను చింతపండు పులుపు తిని నిమ్మకాయ పులుపు ఎక్కువ తింటా. అందుకోసం నేనైతే తేనె ఈ నిమ్మకాయ రసం వేసుకొని తాగుతున్నాను. ఇది తాగితే మాత్రం 11 అయినా ఆకలి అయితే ఇది మాత్రం పక్కా. పొద్దున్నే ఇలాంటివి ఏమన్నా టీ టాక్ డ్రింక్స్ తాగితే మాత్రం భలే ఉంటుంది. వేడి నీళ్ళలో హనీ వేసుకొని తాగే బదులు ఇలా ఏదో ఒకటి వేసుకొని తాగితే మాత్రం హెల్త్కి మంచిది కదా అనేసి. ఇక్కడైతే నేనైతే పొద్దున్న అయితే బట్టలు అయితే ఎన్ని రోజుల నుంచి ముసురే ముసురు వస్తుంది కదా, ఇది మొన్నటి వీడియో. రోజు ముసురు వస్తూనే ఉంది కదా, ఎక్కడ చూడు ముసురు వస్తూనే ఉంది అనేసి నేనైతే బట్టలు అయితే ఇక్కడ మాకు బట్టలు ఆరేసుకొని ప్లేస్ మాత్రం మస్తుంది. అంటే ఎండకు అంటే వానకు నానకుండా ఎండకు ఎండకుండా అన్నట్టు ఎట్లా కావాలంటే అట్లా ఆరేసుకోవచ్చు. ప్లేస్ మస్తు ఉంది. ఎండకు ఆరేసుకోవాలంటే అట్లా ప్లేసే ఉంది. లోపల వర్షానికి వర్షం వస్తే తడవకుండా ఉండడానికి కూడా ప్లేస్ మస్తు ఉంది. అందుకోసం నీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కొబ్బరిలు నిన్న మన పూజల కాడి గుళ్ళలకు పోయిన కొబ్బరికాయలన్నీ వేస్ట్ అయిపోయినాయి. ఇట్లా బూజెక్కిన వానలు వస్తున్నాయి కదా, ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు అన్నట్టు, స్టోరేజ్ లేదు ఫ్రిడ్జ్లో కూడా. ఇక్కడ వచ్చేసి నేను తీగ చూపిస్తున్నాను. ఇంకా కూడా ఒక తీగ పైన ఉంది. అది ఎట్లా అంటే ఎవరైనా కిందంగా నడిచినా కానీ తగలకుండా ఉండడానికని ఆ తీగ కూడా ఉంది. ఇంకా బట్టలు అన్ని ఆరేసుకోవడానికి ప్లేస్ ఉందని చూపిస్తున్నాను అన్నట్టు. మార్నింగ్ బట్టలు ఆరేసుడు అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే నేనైతే పాలకూర చపాతీ చేస్తాను చెప్పినా కదా. పాలకూర కొంచెమే ఉంది. ఆ కొంచెం మా పిల్లలు ఎట్లా పాలకూర మామూలుగా చేస్తే తినరు, ఏదో విధంగా చేసి పెట్టాలనేసి అయితే కొంచెం అయితే ఇదైతే నేనైతే బాండిలో అయితే కొంచెం ఉడికిస్తున్నాను. కొంచెం కట్ చేసి ఉడికిస్తున్నాను. అదొక 10 రూపాయల పాలకూర ఉంది, ఎక్కువ తీసుకోలేదు నేను కూడా. ఎప్పుడైనా పప్పులోకి అయితే తీసి పెట్టేసుకున్నా. అది ఇట్లా చపాతీ చేద్దామని అయితే చేసి పెడుతున్నాను అన్నట్టు.
ఇక నేనైతే కొంచెం ఉడికించుకున్న తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర వేసుకున్నా. లేదు అనుకుంటే అల్లం పచ్చిమిర్చి కావాలనుకుంటే కొంచెం స్పైసీగా తినాలనుకుంటే వేసుకోవచ్చు. నేను అందులో ఏం వేయట్లేదు, ఓన్లీ జీలకర్ర వేసి మాత్రమే కొంచెం మగ్గిచ్చేసిన. మూత పెట్టొద్దు, మూత పెడితే మాత్రం కలర్ రాదు, గ్రీన్ కలర్ రాదు, కొంచెం తగ్గుతుంది కలర్. అందుకోసం నేనైతే మిక్సీకి అయితే వేసుకున్నాను. ఉడకబెట్టిన తర్వాత మెత్తగా అయింది కదా, కొంచెం జీలకర్ర వేసుకున్నాను, దానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే పాలకూరలో కొంచెం ఉప్పు ఉంటుంది, కొంచెం గోధుమ పిండిలో ఉప్పు కావాలి కదా, కొంచెం వేసి కలుపుకోవాలి కదా అనేసి అయితే వేసుకున్నాను. కొన్ని నువ్వులు కూడా వేసుకుంటున్నాను. గోధుమ పిండి కొంచెం మనకు కావాల్సినంత పిండి తీసుకున్నాను. కొంచెం నేను పిండి ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ నైట్ కూడా చపాతీ చేసుకుని తినేచ్చులా అన్నట్టు. ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేస్తున్నా కదా, మళ్ళీ నైట్ కూడా చపాతీ చేసుకోవచ్చులే అన్నట్టు అయితే నేనైతే పిండి ఒకటేసారి కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కావాల్సిన చపాతీలు చేసి పెట్టేసుకొని మళ్ళీ నైట్కి చేసుకుంటే అయిపోతుంది వేడివేడిగా అన్నట్టు అయితే నేను వేసుకున్నాను. పిండి అయితే మనం కలిపి పక్కకు పెట్టుకున్నాం అనుకో, ఇంకా తర్వాత కర్రీ చేసే లోపల పిండి నానుతుంది కదా అనేసి ఇప్పుడు గోంగూర చికెన్ అయితే మా అక్క పంపించిండే కదా గోంగూర. ఇది కూడా వచ్చేసి ఏమైందంటే చికెను నేను ముందే ఆల్రెడీ సండే రోజు చికెన్ తెస్తే, ఎప్పుడు సండే రోజు కేజీ చికెన్ తెస్తాము. అయితే నేనేం చేస్తాను కదా, కొంచెం తీసి పక్కన పెడతాను, మధ్యలో ఎప్పుడైనా పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టడానికి అవుతుంది అన్నట్టు, ఎప్పుడైనా ఒక పూటకు పనికి వస్తుంది కదా అనేసి. ఎట్లా అక్క గోంగూర కూడా పంపించింది కదా, రెండు కలిపి చేద్దాం అనేసి అయితే కొంచెం అయితే ఒక పిడికెడు గోంగూర తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ అయితే బాండీ పెట్టుకున్నాను, కొంచెం నూనె వేసుకున్నాను. ఉల్లిగడ్డ కూడా ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఇప్పుడే గోంగూర వేసుకున్నాను. కొంతమంది ఏమో మిక్సీకి వేసుకొని వేసుకుంటారు, పేస్ట్ చేసుకొని ఇట్లా ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకొని చికెన్లో వేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నాకు ఈ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తుంది, ఇట్లా టేస్ట్ కూడా మంచిగా తొందరగా మగ్గిపోతుంది అనేసి నేనైతే ఇట్లానే వేసుకుంటాను. ఎప్పుడైనా కూడా నాకు ఏదైనా ఈజీగా ఏ పని చేస్తాను నేను ఎప్పుడు, మరీ లాంగ్ లెంత్ పనులు అయితే చేసుకోను నేను. అయితే నేను కొంచెం ఇప్పుడైతే మగ్గ పెట్టుకుంటున్నాను, కొంచెం మూత పెట్టి మగ్గించుకుంటుంటే అయిపోతుంది కదా అనేసి మగ్గబెట్టి అయితే పెట్టుకుంటున్నాను. తర్వాత ఇప్పుడైతే కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసి ఒకసారి కలుపుకుందాము. నేను కేజీ చికెన్ తెప్పించిన అన్న కదా సండే రోజు, ఆ కేజీ చికెన్ కూడా నేను ఒకటేసారి కలిపి పెట్టేసుకుంటున్నాను. అందులో ఉప్పు, కారం, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసి కలిపి పెట్టేసుకుంటున్నా. కొంచెం మసాలా కూడా వేసుకుంటా, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసి కలిపి పెట్టేసుకుంటా. మొత్తం ఒకటేసారి కలుపుతా కదా, కొంచెం తీసిన అయితే డీప్ ఫ్రిడ్జ్లో పడేస్తా. ఎప్పుడైనా వీక్లీ మధ్యలో ఎప్పుడైనా కనపడితే కావాల్సినప్పుడు తీసుకొని వండడానికి సరిపోతుంది కదా అన్నట్టు అనుకుంటా నేను అన్నట్టు. అయితే ఇది రెండు వేసి ఇంత పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసి కలిపినా కదా, అది కలిపిన తర్వాత కొంచెం ఇప్పుడైతే ఉప్పు కారం వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని, ఇప్పుడైతే నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను కదా, ఉప్పు కారం మళ్ళీ ఎందుకు వేసినా ఇంట్లో కలిపినా కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. అయితే ఇంట్లో కలిపింది దీనికి సరిపోతుంది, మళ్ళీ గోంగూర వేసిన కదా ఆ పులుపు కూడా సరిపోవాలి కాబట్టి కొంచెం ఉల్లిగడ్డ వేసిన గోంగూర వేసిన కాబట్టి దానికి తగ్గట్టు కొంచెం చికెన్ కారము, కొంచెం ఉప్పు అయితే వేసిన ఇప్పుడు. అందుకే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా మళ్ళీ కొంచెం వేసిన, ఎక్కువ వేయలేదు అన్నట్టు. అన్నీ కొంచెం కొంచెం, లేదంటే కొంచెం ఎక్కువ వేసుకొని వేసుకోవచ్చు, కానీ నేనైతే ముందే కలిపెట్టింది ఉంది కదా అన్నట్టు ఇట్లా వేయాల్సి వచ్చింది. అయితే ఈ రెండు వేసి ఇవన్నీ వేసిన తర్వాత కలిపి కొంచెంసేపు అయితే మగ్గ పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకోండి, స్టవ్ మాత్రం హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకుంటే దీని, ఎందుకంటే చికెన్లకు వాటర్ వస్తుంది కదా, అది ఇది కలిపి అయితే ఉడుకుతుంటుంది. పులుపులో చికెన్ ఉడుకుతుందా అని మీకు ఒక డౌట్ రావచ్చు, ఖచ్చితంగా ఉడుకుతుందండి, మీకు ఏం డౌట్ లేదు, మంచిగా ఉడకబెట్టుకోవచ్చు.
ఓకే, ఇప్పుడైతే నేనైతే దానికి తగ్గట్టు కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. కొంచెం ఉడికింది కదా వాటర్, అంటే నూనె పైకి వస్తుంటుంది కదా, నూనె పైకి వస్తున్నప్పుడు మాత్రం ఆ లోపల ఏమైతుందంటే మనం ఉప్పు కారం వేసినాం అవన్నీ వేసినాం కదా గోంగూర అన్ని, ఆ పులుపు అంతా ముక్కలకు పట్టేస్తుంది. నూనె పైకి వస్తున్నప్పుడు ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. మనకు ఎంత అంటే లూజ్ ఎంత కావాలి అనేది మనం చూసుకొని వేసుకోవాలన్నట్టు. నేనైతే చపాతీకి కాబట్టి కొంచెం లూజ్ కావాలన్నట్టు అయితే నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంచెంసేపు మగ్గ పెట్టుకుంటుంటే, ఆ మగ్గ పెట్టుకుంటుంటే మళ్ళీ ఏమవుతుందంటే మనకి ఇట్లా నూనె వస్తుంటుంది కదా పైకి, నూనె వస్తున్నప్పుడు మళ్ళీ ఏం చేయాలి కదా, మనం కొంచెం కొబ్బరి వేసుకోవాలి. ఎక్కువ నేను నాకు కొబ్బరి ఎక్కువ నచ్చదు, కొంచెం వేసిన, కొంచెం అంతా గరం మసాలా వేసిన, ఆల్రెడీ ముందు వేసే ఉంది కాబట్టి అది ఇంట్లో వేసిన గరం మసాలా. కొంచెం ధనియాల పొడి వేసిన, ఎక్కువ కూడా వేయలేదు, అన్నీ ఎక్కువ ఎక్కువ వేయలేదు చూడు, ఎందుకంటే నేను ఆల్రెడీ ముందు వేసి కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కాబట్టి అందుకోసం నేను వేయలేదు. అన్నీ కొన్ని లిటిల్ బిట్ లిటిల్ బిట్ వేసిన అన్నట్టు. చికెన్ చూపిస్తున్నాను చూడండి, ఉడికింది చికెన్ అయితే. మసాలాలు అన్నీ వేసినాం కదా, మూత పెట్టి పక్కకు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉంటే మళ్ళీ నూనె పైకి వస్తుంటుంది. అన్నీ దగ్గరకు అయినాక ఇప్పుడైతే ఇక మనం స్టవ్ బంద్ చేసుకొని కొత్తిమీర జరిపాక కట్టేసుకుంటే కూర కూడా అయిపోయింది. ఇక మనం చపాతీ పిండి కలిపి పెట్టేసుకున్నాం కదా, కావాల్సిన చపాతీలు అయితే చేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. అయితే భలే ఉంటుంది, బయట పెట్టినా కూడా ఉంటుంది అనుకో, పులుపు వేసినాం కాబట్టి 2 రోజులైనా బయట పెట్టినా చల్లగా ఉందిగా వాతావరణం, 2 రోజులైనా అట్లే ఉంటుంది. కానీ మాకు ఒక పూటకే అయిపోయింది ఆ కూర, ఎందుకంటే చూసిందే ఎంత ఉంది చెప్పి చూసారు కదా, అన్న గ్రేవీ ఉంది కాబట్టి ఆ మాత్రం ఉంది, అది పావు కిలో చికెన్ అంతే. నేను ప్రతిసారి ఎందుకు అందుకే మధ్యలో తీసి పెడతా అంటే పిల్లలకి ఎప్పుడన్నా బాక్స్, ఎందుకంటే కొన్ని అన్ని కూరలు తినరు మా పిల్లలు, ఇట్లాంటివి చేసి పెట్టడానికి ఈజీగా ఉంటుంది కదా, వాళ్ళకు ఒక పూటకు అయిపోతుంది కదా అన్నట్టు నేను తీసి పక్కన పెట్టేసుకుంటా. ఎట్లా మాకు మేము ఆ రోజు సండే రోజు ముప్పావు కిలో వండుకుంటాం, పావు కిలో తీసి పక్కకు పెట్టేస్తాను అన్నట్టు. ప్రతిసారి అట్లా చేస్తాను నేను, మధ్యలో వండుకోవడానికి ఈజీగా అవుతుంది కదా అని. ఇది ఈరోజు వండిన అన్నట్టు ఆ రోజు చికెన్. నేనైతే చపాతీ అయితే చేసుకుంటాను, ఎన్ని కావాల్సో అన్నీ చేస్తాను, మనిషికి 2 లెక్క చేసుకుంటా. మరీ నేను చిన్న సైజ్ ఏం చేయను, మరీ మీడియంగా చేయను, మరీ పలసగా కూడా చేయను. నాకు పలసగా ఉంటే మరీ పలసగా ఉంటే నచ్చదు నాకు చపాతీ, అందుకోసం మరీ పలసగా చేయను, మరీ మందం చేయను. చపాతీలు నార్మల్గా చేసుకుంటా. ఇట్లయితే చేసి పెట్టుకుంటా. దీన్ని వెన్న వేసి కలుసుకున్నా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు వెన్న డీప్ ఫ్రిడ్జ్లో ఉంది, దాన్ని తీసి చాకు పెట్టి గీకిన దానికంటే నెయ్యి వేసుకొని చేసుకుంటే అయిపోతుంది. నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. ఇంకా నెయ్యి వెన్న రెండు లేకపోతే నూనె వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో నెయ్యి బాగా తింటారు ఎక్కువ, వెన్న కూడా బాగానే తింటారు. అందుకోసం నేనైతే ఇక్కడైతే నేను నెయ్యి వేసి కాలుస్తున్నా. నెయ్యి అయితే బయటనే ఉంది కదా, వెన్న అయితేనేమో ఎప్పుడో ఒకసారి వాడతాం కదా అనేసి స్మెల్ వస్తుంది కదా బయట ఉంటే, అందుకోసం డీప్ ఫ్రిడ్జ్లో వేస్తాను అన్నట్టు. అందుకోసం ఇక్కడైతే నేనైతే నెయ్యి వేసి అయితే కాల్చుకుంటున్నాను అన్నట్టు. స్టవ్ కూడా మీడియంలో పెట్టుకొని కాల్చుకుంటేనే, సిమ్లో పెట్టుకుంటే చపాతీ గట్టిగా అవుతుంది, హైలో పెట్టుకుంటే చపాతీ మాడిపోతుంది. స్టవ్ ఎప్పుడైనా మీడియంలో పెట్టుకొని చేసుకుంటే చపాతీ కూడా పర్ఫెక్ట్గా కాలుతుంది అన్నట్టు. అటు మెత్తగా కాదు, అటు గట్టిగా కాదు, మంచిగా కాలుతుంది. ఎప్పుడైనా అట్లే చేసుకోవాలి చపాతీ. ఇక్కడైతే నేనైతే నెయ్యి వేసి అయితే చపాతీ అయితే కాల్చుకుంటున్నాను. అన్ని చపాతీలు కాల్చుకుంటా, మనిషికి 2 లెక్క చేసుకున్నాము చపాతీలు. అట్లా చేసుకున్నా కూడా ఇంకో చపాతీన్నర మిగిలింది లాస్ట్కి వస్తే.
అట్లుంటుంది మా ఇంట్లో. మిగిలిన చపాతీలు అన్నీ ఎవరికి పడతాయంటే మళ్ళీ రాత్రికి మనకే పడతాయి. ఆ సద్ది చపాతీలు తినడం మన డ్యూటీ అవుతుంది. ఇక అమ్మల పరిస్థితే కదా ఇంట్లో, ఎవరింట్లో అయినా ఆడవాళ్ళ పరిస్థితి అది. అది కామన్ అనుకో, కానీ ఏం చేస్తాం, తప్పదు. నేనైతే ఆలోచించి లెక్క పెట్టి మరీ చేస్తాను, ఎక్కువ తక్కువ కాకుండా. అట్లా లెక్క పెట్టి చేసినా ఒక్కొక్కసారి అట్లా మిగులుతాయి అన్నట్టు. ఏం చేస్తాను చెప్పండి. మీ ఇంట్లో కూడా గిట్లే జరుగుతుంటుందా? ఎట్లా జరుగుతుందని కామెంట్లో చెప్పండి అబ్బా. ఆల్రెడీ ఇది నిన్నటి వీడియో అన్నట్టు. నేను రోజు కొంచెం కొంచెం వీడియోస్ కలిపి పెట్టిన వీడియో, మొన్నటిది ఉంది, నిన్నటిది ఉంది ఈ వీడియో అన్నట్టు. అందుకోసం ఇది మొన్నటి వీడియో కొంచెం ఉంది, నిన్నటి వీడియో కొంచెం ఉంది, అందుకు అన్నీ కలిపి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అన్నట్టు. మా ఆయనకు వచ్చేసేమో ఈరోజు తోటకూర టమాటా చేసిన, టమాటా చారు చేసిన. ఇంకా టమాటా ఇవి ఉంటే, టమాటా చారు ఉంటే పిల్లలకు నైట్ అయినా పనికొస్తుంది కదా అనేసి రెండు అయితే చేసేసిన. కూడా ఆకలేస్తుంది, వేడి వేడిగా చపాతీలు చేసుకొని అయితే తిందాంలే అనేసి అయితే ముందైతే వేసి పెట్టేసుకుంటున్నా. హాట్ బాక్స్లో వేసి పెట్టేసుకొని మంచిగా కర్రీ పెట్టుకుని తినేద్దాంలే అనుకుంటున్నా. తర్వాత ఫ్రెష్ అప్ అవుదాంలే, ముందైతే చపాతీలు చేసుకొని తిందాంలే అని అయితే ఇక్కడైతే నేను చపాతీలు చేసేసుకుంటున్నా. తర్వాత తినేస్తా. తిన్న తర్వాత ఒక కప్పు కాఫీ తాగినాం అనుకో, అప్పుడు ఉంటుంది, భలే ఉంటుంది కదా ఇక అప్పుడు. ఇంకా మధ్యాహ్నం 2 అయినా ఆకలేదు, 3 అయినా ఆకలేదు. అదే కాఫీ తాగలేదనుకో, అదేదో తిన్న ఫీలింగ్ రాదు కదా. నాకే అట్లుంటుంది, మీకు కూడా అట్లుంటుంది. నాకు కాఫీయే కాదు, గ్రీన్ టీ తాగినా ఓకే, ఒట్టి కాఫీ తాగాలని రోజు కాఫీ తాగను నేను. అప్పుడప్పుడు తాగాలనిపించినప్పుడు మాత్రం కాఫీ తాగుతా. మా పొద్దున మాత్రం హనీ వాటర్ అయితే ఖచ్చితంగా తాగుతాను అనుకో. కానీ హనీ వాటర్ అంటే నేను చెప్పినా కదా, వాము వాటర్ ఏదో ఒకటి వేసుకొని తాగుతా ఖచ్చితంగా. ఇంకా కాఫీ అనేది రోజు తాగను, అప్పుడప్పుడు తాగాలనిపిస్తుంది. ఆ తాగాలనిపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా తాగేస్తాను, ఏం ఆలోచించను. ఇట్లాంటి ఆయిల్ ఫుడ్ తిన్నా కానీ, కొన్ని హెవీ హెవీ ఫుడ్ ఉంటాయి చూసినా, అలాంటి ఫుడ్ తిన్నప్పుడు తాగాలనిపిస్తుంది. మా అమ్మాయి పూరి అడగలేదు ఎందుకో కానీ, మామూలుగా అయితే పూరి అడుగుతుంది. నేను చపాతీ చేసినప్పుడల్లా, చికెన్ చేసినప్పుడల్లా పూరియే అడుగుతుంది. కానీ ఈరోజు మాత్రం ఎందుకు మరి పూరి అడగలేదు. చపాతీ చేస్తుంటే సరేలే అన్న చిన్నమ్మాయి. మా ఇంట్లో మా పెద్దమ్మాయి పూరి తినదు, చిన్నమ్మాయి చపాతీ తినదు, ఎక్కువ ఇష్టం ఉండదు. కానీ ఈరోజు ఓకే అన్నారు, ఇద్దరు ఒకటే అనుకున్నారు. అబ్బా నిమ్మలం అనుకొని చేసి అయితే పెట్టిందనుకో. నేనైతే మా పిల్లలు తినడానికి టైం పడుతుంది, ఫస్ట్ అయితే నేనైతే పెట్టుకొని అయితే తినేసిన, వాళ్ళు ఎప్పుడైనా తినలే అనేసి. మంచి ఆకలి వేస్తుంది, పొద్దుటి నుంచి పని చేస్తూనే ఉన్నా కదా, ఆకలి అయితే అవుతుంది. కొంచెం మా ఇల్లు పెద్దదే, క్లీన్ చేసుకున్నాడు అంత టైం పడుతుంది. ఎందుకంటే నాకైతే పనోళ్ళు అయితే లేరు కదా, నేనే చేసుకోవాలి, టైం అయితే పడుతుంది. అందుకోసం అదంతా చేసినాక టిఫిన్ అయితే తింటున్నాను నేను ఇప్పుడు. టిఫిన్ తిని ఇంత కాఫీ అయితే తాగాలి. మిగతా పని అంతా అయిపోయింది. ఇక పాలైతే పెట్టేసుకున్నాను పొయ్యి మీద. టిఫిన్ తినుకుంటూనే పాలు పెట్టుకున్నాను. నేనైతే బెల్లం వేసుకుని తాగుతాను కాఫీ. షుగర్ వేసుకుని నాకు ఇష్టం ఉండదు షుగర్ వేసుకుని కాఫీ తాగడం, బెల్లం వేసుకుని తాగుతాను. ఎప్పుడో ఒకసారి మాత్రమే షుగర్ వేసుకుని తాగుతాను. బయటికి వెళ్తే మాత్రం నేను గ్రీన్ టీనే తాగుతాను. చాలా వరకు గ్రీన్ టీ తాగుతా, కాఫీ ఇష్టం ఉండదు బయట. నాకు ఇంట్లో ఉంటే మాత్రమే కాఫీ తాగుతాను, అది కూడా బెల్లం వేసుకుని మంచిగా కలుపుకొని తాగుతాను.
हाँ।
మా అమ్మాయి చిన్న అమ్మాయి ఇంట్లోనే ఉంది, కాలేజ్ది లైవ్ ఉంది, అంటే నిన్నటిది ఇది. అందుకోసం చూద్దాం అనుకునే లోపల కరెంట్ పోయింది, అందుకే మొత్తుకుంటుంది అమ్మాయి. నా వెనకాల కూర్చొని ఉంది, సోఫాలో కూర్చుంది. తనని వీడియో తీస్తున్నాను అనుకోలే, అందుకే చూసుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.